ఇంగ్లాండ్తో రెండో టెస్టుకు భారత్ ఎంచుకున్న తుది జట్టుపై విమర్శల వర్షం కురుస్తోంది. కీలక మ్యాచ్లో ప్రధాన పేసర్ బుమ్రాను విశ్రాంతినివ్వడంతో పాటు చైనామెన్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ను జట్టులోకి తీసుకోవడాన్ని మాజీ క్రికెటర్లు తప్పుబడుతున్నారు. కాగా టెండూల్కర్ అండర్సన్ ట్రోఫీలో భాగంగా ఇంగ్లాండ్తో తొలి టెస్టులో టీమిండియా ఓటమి పాలైన విషయం తెలిసింది. లీడ్స్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో భారత్ 5 శతకాలు సాధించిన లోయర్ ఆర్డర్ బౌలర్లు ఫీల్డింగ్ వైఫల్యం కారణంగా పరాభవం తప్పలేదు. ఫలితంగా 5 మ్యాచ్ల సిరీస్ లో గిల్ సేన 0-1తో వెనుకబడిన అయితే రెండో టెస్టులోనైనా పొరపాట్లు సరిచేసుకుంటాడని భావిస్తే తుది జట్టు కూర్పే సరిగ్గా లేదని విమర్శలు వస్తున్నాయి. తొలి టెస్టులో ఆడిన బుమ్రాకు విశ్రాంతినిచ్చిన యాజమాన్యం సాయి సుదర్శన్, శార్దూల్ ఠాకూర్లపై వేటు వేసింది. ఈ ముగ్గురి స్థానంలో నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్, ఆకాష్ దీప్లను ఎడ్జ్ బాస్టన్ టెస్టుకు తీసుకుంది. ఈ నేపథ్యంలో టీమిండియా మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ స్పందిస్తూ ఈ మ్యాచ్ లో టీమిండియా తమ ఇద్దరు అత్యుత్తమ స్పిన్నర్లతో ఆడుతుందని నాకు అనిపించడం లేదు. ఇంగ్లాండ్ తొలుత ఫీల్డింగ్ ఎంచుకోవడంలో కూడా నాకు ఆశ్చర్యం కలిగింది. టీమిండియాకు ఇదే మంచి అవకాశం. వీలైనన్ని ఎక్కువ పరుగులు సాధిస్తేనే సానుకూల ఫలితం రాబట్టగలమని పేర్కొన్నాడు. ఇక భారత క్రికెటర్ దిగ్గజం సునీల్ మాత్రం మేనేజ్మెంట్ తీరుపై ఘాటు విమర్శలు చేశాడు. కుల్దీప్ యాదవ్ ను తుది జట్టుకు ఎంపిక చేయకపోవడం నన్ను ఆశ్చర్యపరిచింది. ఎడ్జ్ బాస్టన్ లాంటి పిచ్ పై బంతి కాస్త టర్న్ అవుతుందని తెలిసి ఇలాంటి నిర్ణయం తీసుకుంటారా అని ప్రశ్నించాడు. అంతేకాక బ్యాటింగ్ లో డెప్త్ కోసం ఆల్రౌండర్లు నితీష్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్లను తీసుకున్నామని కెప్టెన్ Shubman గిల్ సమర్థతను కూడా సునీల్ తప్పుపట్టాడు. మీ జట్టులోని టాప్ ఆర్డర్ విఫలమవుతుంటే వాషింగ్టన్ సుందర్ 7వ స్థానంలో వచ్చి, నితీష్ కుమార్ రెడ్డి 8వ స్థానంలో వచ్చి ఏం చేయగలిగారు? వాళ్ళేమీ తొలి టెస్టులో విఫలమై బ్యాటర్లు మాదిరి కాదు కదా. మీరు మొత్తంగా 830కి పైగా పరుగులు చేశారు. కానీ రెండో ఇన్నింగ్స్ లో కనీసం 380 స్కోర్ చేయలేక ప్రత్యర్థికి అవకాశం ఇచ్చారు. బ్యాటింగ్ ఆర్డర్ను పటిష్టం చేయమని చెప్పడం కాదు, వికెట్లు తీసే బౌలింగ్ విభాగాన్ని ఎంచుకోండి అని Sunil captain Shubman Gill, head coach Gautam Gambhir తీరులపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. కాగా ఇంగ్లాండ్తో బుధవారం మొదలైన ఎడ్జ్ బాస్టన్ టెస్ట్లో స్పిన్ విభాగంలో ఆల్రౌండర్లు రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్లు ఆడుతున్నారు. వీరిలో ఒకరికి బదులుగా స్పెషలిస్ట్ చైనామ్యాన్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ ను ఎంపిక చేయాల్సిందని సునీల్ వంటి మాజీ క్రికెటర్లు అభిప్రాయపడుతున్నారు. యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, కరుణా నాయర్, Shubman గిల్, రిషబ్ పంత్, నితీష్ కుమార్ రెడ్డి, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్, ఆకాష్ దీప్, మహ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ.